దొంగలు రూటు మార్చారు. దొంగతనానికి ఏది అనర్హం కాదని ఫిక్స్ అయినట్లున్నారు. సాధారణంగా ఇల్లు, దుకాణాల్లో చొరబడి డబ్బు, నగలు లేదా విలువైన వస్తువులు ఏవైనా ఎత్తుకెళ్తారు. ఇలా చేయడం వల్ల మళ్ళీ వాటిని అమ్మడం, సొమ్ము చేసుకోవడం, ఇదంతా టైం వేస్ట్ ఎందుకు, ఏది కావాలనుకుంటే అది కొట్టేద్దాం అని ఫిక్స్ అయినట్లున్నారు. తెల్లవారుజామునే ఆటో వేసుకుని వెళ్ళి ఓ చికెన్ సెంటర్ ముందు స్టాండ్లో ఉన్న కోళ్లను ఎత్తుకు వెళ్ళిపోయారు. ఈ దృశ్యాలు అక్కడ సీసీ కెమెరాలో రికార్డ్ అవడంతో కోళ్లు మిస్సింగ్ మిస్టరీ వీడింది. మహబూబాబాద్ జిల్లాలో ఈ మధ్య వరుసగా కోళ్ల దొంగతనాలు జరుగుతున్నాయి. ఒకటి రెండు కోళ్లు పోవడంతో కొంతమంది లైట్ తీసుకున్నారు. కానీ డోర్నకల్ మండల కేంద్రంలోని భవానీ చికెన్ సెంటర్ ముందు స్టాండ్లో ఉంచిన కోళ్లని తెల్లవారేసరికే మాయం కావడంతో యజమాని మహేష్కు డౌట్ వచ్చింది. దాంతో సీసీ కెమెరాలు చెక్ చేశాడు. అందులో ఓ ఆటో వచ్చి తన చికెన్ సెంటర్ ముందు ఆగింది. అందులో నుంచి ఒక యువకుడు ఆగాడు. కాసేపు అక్కడ అటు ఇటు తచ్చాడాడు. ఎవరూ రావట్లేదని నిర్ధారించుకొని అక్కడ స్టాండ్లో ఉన్న కోళ్లను పట్టుకుని ఆటోలో పడేశాడు. అంటే ఆటో ఎక్కి క్షణాల్లో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది చూసి చికెన్ సెంటర్ యజమాని షాక్ అయ్యాడు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.